ఇప్పుడు ఎర్లీగా మనం ఇట్లా వచ్చి హాస్పిటల్లో చూపించుకుంటే ఆ, అంటే మనకు తక్కువ ఖర్చుతో బయటపడచ్చు అంటారా?
యా, డెఫినెట్గా రండి.
హ్మ్.
Earlier the better. Early స్టేజ్లో గుర్తిస్తే క్యూర్ అయిపోవడానికి కూడా అవకాశం ఉంది. శరద్ పవార్జీ చూస్తున్నారు కదా, ట్యూమరు
హ్మ్. అంతే.
చక్కగా రిసెక్ట్ చేసుకున్నారు, గత ఇరవై ఏళ్ళుగా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ఎంత ఆయనకి తొంభై ఏళ్ళు వచ్చేసినాయేమో.
హ్మ్.
తర్వాత పోస్టీరియర్ టంగ్ అంటే నాలుక వెనకాల భాగంలో మనం ఏదైనా ఏదో ఫారిన్ బాడీ ఉన్నట్టు నోట్లో ఏదైనా ఇరుక్కుంది అనుకోండి, మింగుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మింగినా కూడా ఆ ఫారిన్ బాడీ అలా ఉండటం, feeling of foreign body sensation inside the throat, very important warning signal of tongue cancer, వెనకాల పక్క.
ఆ!
తర్వాత మింగటానికి ఇబ్బందిగా ఉండటం, అన్నవాహిక క్యాన్సర్. ముందు సాలిడ్స్ మింగటానికి ఇబ్బందిగా ఉంటుంది, తర్వాత లిక్విడ్స్ కూడా మింగలేకపోతారు. అది అన్నవాహిక క్యాన్సర్ ముఖ్య లక్షణం. అలాగే వామిటింగ్ రావటం, స్వరపేటిక క్యాన్సర్, గొంతు బొంగురు పోవటం, దగ్గు రావటం, ఇవన్నీ కూడా. ఆ తర్వాత ఫైనల్గా బ్రీదింగ్ డిఫికల్టీని రావటం, స్ట్రైడర్ అంటారు, గాలి లోపలికి పోదు, అడ్డం పడుతుంటుంది. తర్వాత gastric cancer. Gastric cancer commonest cancer in South Indian men again, single this thing అనమాట, సింగిల్ ఆర్గన్లో వామిటింగ్ రావటం, కొంచెం ఫుడ్ తీసుకోగానే పొట్ట ఫుల్ అయిపోయినట్టు ఉండటం. చాలామంది నాకు గ్యాస్ ఉంది గ్యాస్ ఉంది అనుకుని అశ్రద్ధ చేస్తుంటారు.
అవును.
కొంచెం మామూలుగా నాలుగు ఇడ్లీలు తింటారు బ్రేక్ఫాస్ట్కి, మీరు రెండు తినగానే పొట్ట ఫుల్ అయినట్టుంది.
హ్మ్.
Very important warning signal of gastric cancer. Vomitus రావటం, వామిటస్లో బ్లడ్ ఉండటం, లో grade up upper abdominal pain ఉండటం, ఇవన్నీ కూడా. అలాగే మోషన్ బ్లాక్ కలర్లో రావటం, ఎందుకంటే స్టమక్ అల్సర్ నుంచి ఆ పుండు నుంచి కారే బ్లడ్ యాసిడ్ వల్ల బ్లాక్ గట్టర్నే బయటకు వచ్చేస్తుంది. ఇవన్నీ important warning signal of gastric cancer. And lung cancer, commonest cancer in men in urban areas. ఇదే చాలాసార్లు సైలెంట్ కిల్లర్. మానని దగ్గు, దగ్గినప్పుడు వచ్చే కళ్ళలో బ్లడ్ పట్టడం, లో గ్రేడ్ చెస్ట్ పెయిన్ రావటం, ఆకలి తగ్గిపోవటం, ఇవన్నీ కూడా very important warning signal of lung cancer. అలాగే rectal cancer, colonic cancer. Rectal cancer మోషన్లో blood రావటం ఇది వెరీ కామన్ సిమ్టమ్. చాలామందికి హెమరాయిడ్స్, పైల్స్ ఉంటాయి. లాస్ట్ ఇయర్ కూడా ఇలానే బ్లీడింగ్ అయింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నాను, పైల్స్ అన్నారు, మందులు ఇచ్చారు, తగ్గిపోయింది అనుకుంటారే తప్ప అప్పుడు పైల్స్ ఉండొచ్చు, ఇప్పుడు క్యాన్సర్ ఉండొచ్చు అని గ్రహించరు. సో మోషన్లో రెడ్ బ్లడ్ రావటం, స్టూల్ క్యాలిబర్ తగ్గిపోవటం, అంటే మోషను ఇలా ఇంతలాగా వస్తుంది ఒక బనానా సైజులో, సన్నగా టూత్పేస్ట్ లాగా వచ్చింది అనుకోండి, that's a warning signal of rectal cancer. అలాగే ఫీలింగ్ ఆఫ్ ఇన్కంప్లీట్ ఎవాక్యుయేషన్. మామూలుగా మనం మార్నింగ్ మోషన్ పాస్ చేశాక ఒక మంచి ఫీలింగ్ ఉంటుంది, ఆ మొత్తం అంతా ఎవాక్యుయేట్ చేసామని. ఫీలింగ్ లేకుండా చాలా మోషన్ పాస్ చేసినప్పటికీ ఇంకా కూడా లోపల ఏదో ఉన్నట్టు ఫీలింగ్ ఉండటం, అది యాక్చువల్లీ ట్యూమర్ ఉంది.
Okay.
Brain perceives it as a foreign body, so fecal matter అనుకుంటుంది తప్ప ట్యూమర్ ఉందని అనుకోము.
అవును.
సో లార్జ్ రెక్టల్ ట్యూమర్స్ ఆ ఫీలింగ్ వస్తుంది. ఇన్కంప్లీట్, ఇంకా మోషన్ పాస్ చేయాలనిపిస్తుంది, ఇంకా రాదు.
సో అలా right side colon cancer silent killers. ఆ లోపల బ్లడ్ కారుతూ ఉంటుంది, బ్లడ్ పోతూ ఉంటుంది, వీక్ అయిపోతుంటారు. నడి వయసులో నలభై యాభై సంవత్సరాల తర్వాత పురుషుల్లో కానీ స్త్రీలలో కానీ రక్తలేమి అంటే ఎనీమియా కనుక వచ్చినట్టయితే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజ్ చేయకూడదు. ముందు అప్పర్ జిఐస్కోపీ, సౌత్ ఇండియాలో అప్పర్ జిఐస్కోపీ నార్మల్ ఉన్నట్టయితే కొలనోస్కోపీ చేయించుకోవాలి. ఎందుకంటే stomach cancer is the commonest cancer, second commonest is right colon cancer. అదే ఇది చాలా ఇంపార్టెంట్. కానీ చాలామంది ఎనీమియా వచ్చినప్పుడు ఏమవుతుంది, బ్రెత్లెస్నెస్, ఆయాసం వస్తుంది, ముందు కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు.
అవును.
వాళ్ళు యాంజియో చేస్తే రెండు బ్లాకులు అందరికీ ఉంటాయి, రెండు స్టెంట్లు కూడా వేస్తారు. ఆ తర్వాత రియలైజ్ అవుతారు క్యాన్సర్ ఉందని. సో అలాగే బ్రెస్ట్ క్యాన్సర్స్ ఇండియాలో కామనెస్ట్ క్యాన్సర్స్.
అవును.
ఇయర్ ట్వంటీ ట్వంటీ టూలో రెండు లక్షల ఇరవై నాలుగు వేల న్యూ బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్ భారతదేశంలో డయాగ్నోస్ చేయబడ్డాయి. అంటే ప్రతి నాలుగు నిమిషాలకి ఒక స్త్రీ భారతదేశంలో కొత్త బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడుతున్నారు. అండ్ ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటో తెలుసా అండి, ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం యాభై వేల కొత్త బ్రెస్ట్ క్యాన్సర్స్ దీనికి యాడ్ అవుతాయంట. అంటే రెండు వేల ఇరవై నా ఇరవై నాలుగులో మూడు లక్షల ఇరవై నాలుగు వేలు, ఇంకొక సంవత్సరం తర్వాత మూడు లక్షల యాభై వేలు, డెబ్బై నాలుగు వేలు, ఆ తర్వాత అట్లా కౌంట్ పెరుగుతూ వెళ్ళిపోతుందంట.
ఆ కౌంట్ పెరుగుతా వెళ్ళిపోతుంది.
సంవత్సరానికి యాభై వేల కొత్త క్యాన్సర్స్ యాడ్ అవుతాయి. అది బ్రెస్ట్ క్యాన్సర్ స్టాటిస్టిక్స్. చిన్నగా వారికిగా వారు వారి శరీరం మీద అవగాహన పెంచుకున్నట్టయితే బ్రెస్ట్ క్యాన్సర్ని ఎర్లీగా గుర్తించవచ్చు. బ్రెస్ట్ క్యాన్సర్ని ఎర్లీగా గుర్తిస్తే క్యూర్ కూడా అయిపోతుంది.
ఎలా సార్ దానికి?
ఎలా? మీకుగా మీరు చిన్న సిమ్టమ్స్, వార్నింగ్ సిగ్నల్స్, బ్రెస్ట్లో లంప్ కనపడటం.
ఓకే.
సి చిన్నపిల్లల్లో కూడా లంప్ కనపడుతుంది. ప్రతి లంపు క్యాన్సర్ కాదు, అది కూడా మీరు తెలుసుకోవాలి.
ఓకే.
ప్రతి లంపు క్యాన్సర్ కాదు, కానీ పెద్ద వయసులో నడి వయసు దాటిన తర్వాత ముప్పై నలభై దాటిన తర్వాత కొత్త లంపు కనుక వచ్చినట్టయితే వెంటనే పరీక్ష చేయించుకోవాలి, వారి దగ్గరలో ఉన్న సర్జన్తో కానీ ఆంకాలజిస్ట్తో కానీ. బ్రెస్ట్ యొక్క సైజులో కానీ షేప్లో కానీ మార్పు రావటం, స్కిన్ మందంగా దళసరిగా ఆరెంజ్ పీల్లాగా తయారవటం, స్కిన్ ముడతలు పడినట్టు ఉండటం, స్కిన్ మీద నరాలు ఉబ్బినట్టు ఉండటం, నిప్పుల్ అండ్ ఏరియాల మీద పుండు ఏర్పడటం, నిప్పుల నుంచి బ్లడీ బ్లాకిష్ బ్రౌనిష్ డిశ్చార్జ్ రావటం, చంకలో గడ్డలు ఏర్పడటం, ఇది వెరీ ఇంపార్టెంట్ వార్నింగ్ సిగ్నల్స్. ఈ సిగ్నల్స్ ఉంటే క్యాన్సర్ ఉందని కాదు, ముందు మీరు వెళ్ళి చెక్ చేయించుకోండి.
లేదు అంటే హ్యాపీ.
దగ్గరలో ఉన్న లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకోండి, ఆంకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకోండి.
ఓకే.
మీ ఇంటి దగ్గర పక్కన బోల్డు మంది లేడీ డాక్టర్స్ ఉంటారు, వాళ్ళతో వెళ్ళి పరీక్ష చేయించుకుంటే తెలిసిపోతుంది. ఆ పరీక్ష చేయించుకున్నప్పుడే వారికిగా వారు ఎలా పరీక్ష చేసుకోవాలో ఆ డాక్టర్ గారి దగ్గర నుంచి నేర్చుకోవాలి. దీన్నే సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటారు.
ఓకే.
ప్రతి స్త్రీ కూడా ఇది చాలా ఇంపార్టెంట్, నేర్చుకోవాలి. లెఫ్ట్ చెస్ట్ని కుడి చేత్తోను, రైట్ చెస్ట్ని ఎడం చేత్తోను, ఫ్లాట్ ఆఫ్ the హ్యాండ్తో, టిప్స్ ఆఫ్ the ఫింగర్తో కాకుండా సిస్టమేటిక్గా పైనుంచి కిందకో సెంటర్ నుంచి పెరిఫరీకో చెక్ చేసుకోవటం, అండర్ ఆర్మ్స్లో కూడా చెక్ చేసుకోవటం.
ఓకే.
ముందు స్నానం చేస్తున్నప్పుడు సోప్ రాసుకున్నాక preferably a week after their periods, ఎందుకంటే పీరియడ్స్ ముందు బ్రెస్ట్ కొంచెం టెండర్గా ఉంటాయి, లంపీగా ఉంటాయి, పీరియడ్స్ తర్వాత సప్పల్గా ఉంటాయి.
ఓకే.
అప్పుడు పరీక్ష చేసుకోవటం. తర్వాత రూమ్కి వచ్చి పడుకొని షోల్డర్ బ్లేడ్ కింద చిన్న పిల్లో పెట్టుకొని లెఫ్ట్ సైడ్ షోల్డర్ బ్లేడ్ కింద మళ్ళీ ఒకసారి పరీక్ష చేసుకోవటం. ముందు కూర్చొని స్నానం చేసినప్పుడు సోపు రాసుకున్నాక, తర్వాత పడుకొని, తర్వాత రైట్ చెస్ట్ని లెఫ్ట్ హ్యాండ్తో పరీక్ష చేసుకోవటం, తర్వాత అద్దం ముందు నుంచొని రెండు బ్రెస్ట్లు ఒకే సైజులో ఉన్నాయా, షేప్ ఏమైనా మారిందా, ఏమైనా నరాలు ఉబ్బినట్టు కనపడుతున్నాయా, ఏదైనా లంప్స్ లాగా ఏమైనా కనబడుతున్నాయా, చేతితో తగిలిన కొన్నిసార్లు కనబడచ్చు. తర్వాత రెండు నిప్పుల ఏరియాలు ఒకే లెవెల్లో ఉన్నాయా, పైకి కానీ కిందకి కానీ డ్రా డ్రా చేయబడి ఉన్నాయా చూసుకోవాలి.
ఓకే.
ఇవి కనుక ఆ తర్వాత ఒకసారి నిప్పుల్ని ప్రెస్ చేసి ఏమైనా డిశ్చార్జ్ ఉందా లేదా కూడా చూసుకోవాలి. ఇలా చేసుకుంటే ఖచ్చితంగా బ్రెస్ట్ క్యాన్సర్ని ఎర్లీగా గుర్తించవచ్చు. బ్రెస్ట్ క్యాన్సర్ని ఎర్లీగా గుర్తించవచ్చే we can cure it.
Okay.
అలాగే గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ సెకండ్ కామనెస్ట్ క్యాన్సర్. ముఖ్యంగా సౌత్ ఇండియాలో గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ వెరీ కామన్ క్యాన్సర్. దానికి సిమ్టమ్స్ ఏంటంటే పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్, తర్వాత ఇంటర్మెన్స్ట్రల్ పీరియడ్స్కి మధ్యలో బ్లీడింగ్ రావటం, వైటిష్ డిశ్చార్జ్, బ్లడ్తో కూడిన డిశ్చార్జ్ రావటం, లో grade lower abdominal pain, ఇవన్నీ ఇంపార్టెంట్ వార్నింగ్ సిగ్నల్స్. ఇవి ఏమి పెయిన్ కలిగించవు, అందరూ అశ్రద్ధ చేస్తారు, అందరూ లేట్గానే వస్తారు. Same is the case with breast cancer. So బాడీలో కానీ ఎక్కడన్నా గడ్డలాగా ఏర్పడటం, కాళ్ళలో కానీ చేతిలో కానీ ఆ గడ్డ క్రమం తప్పకుండా పెరుగు పెరగటం, పుట్టుమచ్చలు పుట్టుమచ్చలో మార్పు రావటం, సైజు పెరగటం, పుట్టుమచ్చలో కలర్ మార్పు రావటం, పుట్టుమచ్చలలో అల్సరేషన్ ఏర్పడటం, పుట్టుమచ్చల్లో ఫ్లేక్స్ ఫ్లేక్స్గా స్కిన్ ఊడిపోవటం, ఇవన్నీ పుట్టుమచ్చల క్యాన్సర్గా మారిన చెప్పే లక్షణాలు అనమాట.
ఓకే.
ఇలా ఈ లక్షణాలన్నీ ఏ ఉన్నా కూడా మనం అశ్రద్ధ చేయకుండా దగ్గరలో ఉన్న వారి ఫ్యామిలీ ఫిజిషియన్ని కలిస్తే సరిపోతుంది.
ఓకే.
అంతే తప్ప ఇవంటే క్యాన్సర్ ఉందని కాదు.
అదే అంటే జస్ట్
ఎటువంటి మార్పుని కూడా అశ్రద్ధ చేయకూడదు.
సార్, ఏ స్టేజ్లో మనం గుర్తిస్తే క్యాన్సర్ ఉంది అని మనకి ఈజీగా ఎంత as early as possible, but A stage వరకు it is curable అంటారు?
ఈ As early as possible జనరల్గా అలా అని అంటే ప్రతి ఆర్గన్కి క్యాన్సర్ ఇవి మారుతుంటాయి. క్యాన్సర్లో కూడా స్టేజ్తో పాటు క్యాన్సర్ గ్రేడ్ అంటే క్యాన్సర్ యొక్క బిహేవియర్ కూడా ఇంపార్టెంట్. ఆ గ్రేడ్ అంటారు, గ్రేడ్ ఆఫ్ the tumour, వాటి మీద ఆధారపడుతుంది. బట్ జనరల్గా స్టేజ్ వన్ స్టేజ్ టూలో గుర్తించినట్టయితే చాలా రకాల క్యాన్సర్స్ క్యూర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
Okay. Stage three, stage four అంటే కొంచెం ఇంకా
లో అప్పుడు కూడా కొన్ని రకాల క్యాన్సర్స్, ఉదాహరణకి testicular cancer, Lance Armstrong famous cyclist పేరు వినే ఉంటారు. నైన్టీన్ నైన్టీ నుంచి ట్వంటీ ఓ ఫైవ్ వరకు సిక్స్ ఇయర్స్ కన్సిక్యూటివ్గా వరల్డ్ ఛాంపియన్షిప్ గెలిచారు, సైక్లింగ్ ఛాంపియన్షిప్. వారు ఫోర్త్ స్టేజ్ నైంటీ సిక్స్లో వారికి ఫోర్త్ స్టేజ్ టెస్టిక్యులర్ క్యాన్సర్ వచ్చింది. టెస్టిస్ నుంచి బ్రెయిన్కి వెళ్ళింది. ఆ బ్రెయిన్లో సర్జరీ చేసి తీసేశారు. తర్వాత కీమోథెరపీ తీసుకున్నారు, క్యూర్ అయిపోయింది. ఆ తర్వాత క్యాన్సర్ని గెలిచి ఆరు సార్లు ప్రపంచ ఛాంపియన్గా నిలబడ్డారు. సో కొన్ని రకాల క్యాన్సర్ లేట్ స్టేజ్లో కూడా క్యూర్ అవుతాయి, కొన్ని క్యూర్ అవ్వవు.
సో ఇదంతా మనకి జీన్స్లో లేదు, మనం తినే ఫుడ్లో, మనం వాడే వస్తువులు, వీటి వల్లే మనం క్యాన్సర్ మనకు మనమే కొని తెచ్చుకుంటున్నాం.
రెండు రకాల కారణాలు ఉన్నాయి మేడం. జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ కూడా ఉంది, మనం డిస్కస్ చేసాం బ్రాకా వన్ బ్రాకా టూ అవన్నీ కూడా.
అవును. అవును.
కొంతమందికి కొన్ని ఇప్పుడు five hundred to six hundred oncogenes ఉన్నాయన్నాం, ఆ జెనెటిక్ మ్యూటేషన్ వల్ల క్యాన్సర్ వస్తుందని తెలుసుకున్నాం.
అవును. అవును.
వాటితో పాటు లైఫ్ స్టైల్ కూడా మోర్ ఇంపార్టెంటే.
లైఫ్ స్టైల్ కూడా.
నా తలరాత అని మీరు అశ్రద్ధ చేయకుండా, నా జెనెటిక్ మ్యూటేషన్ అశ్రద్ధ చేయకుండా life style plays a major role.
మీరు తినే ఆహారము, తినే కంటామినెంట్స్, మీరు మీ లైఫ్ స్టైలు, మీరు చక్కగా అర్లీగా పడుకోవటం, మనసు ప్రశాంతంగా ఉండటం. నా ముప్పై నాలుగేళ్ల ఆంకాలజీ సర్వీస్లో నేను గమనించింది ఏంటంటే అన్నిటితో పాటు ఈ మానసిక ధైర్యం కూడా చాలా ఇంపార్టెంట్. మానసికంగా ఆందోళనగా ఉంటేనే క్యాన్సర్ వస్తుంది, కరోనరీ ఆర్టరీ డిసీజు వస్తుంది, కరోనరీ కరోనా ఇన్ఫెక్షన్ వస్తుంది, సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్స్ కూడా వస్తాయి. మానసికంగా నిబ్బరంగా, ధైర్యంగా, ఎలాంటి చీకు చెంత లేకుండా హ్యాపీగా, I personally believe happiness is the single most important immune booster. అన్ని రకాల అనర్థాల్లోనూ అన్ని రకాలుగా కూడా మనం నిశ్చలంగా ఉన్నట్టయితే ఖచ్చితంగా మనకి హార్ట్ అటాక్ రాదు, బ్రెయిన్ స్ట్రోకు రాదు, కరోనా ఇన్ఫెక్షను రాదు, క్యాన్సర్ కూడా రాదు అని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇన్ని సంవత్సరాల తర్వాత, ముప్పై నాలుగు సంవత్సరాలు ప్రాక్టీస్ చేశాక.
హ్యాపీనెస్ అనేది first main.
Important immune, only important immune booster అని మన పూర్వీకులు చెప్పేవాళ్ళు, సంతోషం సగం బలం అని.
కానీ మీరు చెప్పింది
అది Hundred percent correct.
అవును. కానీ ఇప్పుడున్న ప్రజెంట్ ఈ స్ట్రెస్ ఎక్కువైపోయింది. చిన్న పిల్లలు, యూకేజీ చదివే పిల్లలు, ఎల్కేజీ చదివే పిల్లల దగ్గర నుంచే స్ట్రెస్ ఎక్కువైపోయింది.
అవును, మీరు కాంపిటీషను, అవును, మరి తల్లిదండ్రులు నువ్వు ఫస్ట్ ర్యాంక్ రాలేదు, పక్కింటి అబ్బాయికి ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని భయపెడితే అలానే ఉంటుంది మరి.
సో ఆ స్ట్రెస్ నుంచి బయటపడాలా లేదా స్ట్రె స్ట్రెస్ని తగ్గించుకునే పని చేయాలా లేదా స్ట్రెస్ అనేది తీసేయలేకపోతున్నాం మన ఇప్పుడు మీ- మీకు ఆ.
ఎంబీబీఎస్ సీట్ రావాలి అని మీరు మొదట చెప్పారే, నచ్చింది తిని నచ్చిన పని చేసుకో హ్యాపీగా బతికేస్తామని. ఒక రకంగా ఆలోచిస్తే కరెక్టే అనిపిస్తుందండి.
కాకపోతే అంటే
ప్రశాంతంగా ఉండాలండి, మీరైనా నేనైనా, ఏ వయసు వాళ్ళైనా, చిన్నపిల్లలైనా అప్పటి నుంచే నేర్చుకొని మంచి ఫుడ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకుని, ఈ మొబైల్ స్క్రీన్ వాటికి ఎక్కువ అలవాటు పడకుండా, దూరాల వాటికి ఎక్కువ అలవాటు పడకుండా, హెల్దీ ఫుడ్ తీసుకుంటూ, మంచి పోషకాహారాలు విలువైన ఉన్న కూరగాయలు ఎక్కువగా తీసుకుంటూ, ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఎక్కువగా తింటూ, దాంట్లో ప్లెంటీ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి, ఫ్రీ రాడికల్స్తో ఫైట్ చేస్తాయి. తర్వాత నాన్ వెజ్ తినే వాళ్ళైతే లీన్ మీట్ ఎక్కువగా తీసుకుంటూ, వైట్ మీట్ ఎక్కువగా తీసుకుంటూ, ప్రిఫరబుల్లీ సీ ఫిష్ ఎక్కువగా తీసుకుంటూ, దూరాల వాటికి దూరంగా ఉంటూ, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ, లీన్ బాడీ మాస్ మెయింటైన్ చేస్తూ, ఊబకాయం రాకుండా చూసుకున్నట్టయితే క్యాన్సర్ కూడా రాదు.
Thank you so much sir. Just ఈ సింపుల్ వే ఇవి ఫాలో అయిపోతే మనం అన్నీ, అండ్ దీంతో పాటు ఇందాక సార్ చెప్పింది హ్యాపీనెస్. హ్యాపీనెస్ అనేది చాలా ఇంపార్టెంట్. స్ట్రెస్ తీసి పక్కన పెట్టి హ్యాపీగా ఉంటే మనిషి not only cancer, heart attack or brain stroke or whatever మన బాడీలో కరోనా కూడా రాదు.
Very true. కరోనా కూడా రాదు. <laughs>
అన్నిటికీ దూరంగా ఉండొచ్చు. మెయిన్ హ్యాపీగా, అంతకు మించిన వెల్త్ ఏది ఉండదేమో హ్యాపీనెస్కి మించిన వెల్త్.
Very true, very true, very true, very true.
చాలా బాగా చెప్పారు సార్. అంటే అసలు అసలు క్యాన్సర్ అంటే ఏంటి, అసలు ఆ క్యాన్సర్ అనే వర్డ్ ఎక్కడి నుంచి వచ్చింది అనే దాని దగ్గర నుంచి చాలా బాగా చెప్పారు. Thank you so much me time మాకు spend చేసినందుకు.
Thank you madam, thank you madam.
Thank you.